జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu. అతిపెద్ద దర్వాజాలు, అతిపెద్ద సింహద్వారాలు మనం హోటల్స్లో వాటిలో చూస్తుంటాము. మనం నివసించేటువంటి గృహాలకు పెద్ద ద్వారం, అతిపెద్ద సింహద్వారం అనేది చాలా అరుదుగా చూస్తాము. పూర్వకాలంలో ఎక్కడో ఉండేవి. ఇక్కడ నాది వర్క్ ఒకటి సంగారెడ్డిలో వర్క్ నడుస్తుంటుంది. ఈ సింహద్వారం యొక్క కొలత సుమారుగా 10 అడుగుల 6 అంగుళాల నుంచి 5 అడుగుల 9 అంగుళాల వరకు ఉంటుంది వెడల్పు. అర్థమవుతుందా? 10 6 నుంచి 5 5 9 దాకా వస్తుందన్నమాట. చూసారు లేదా, ద్వారం మొత్తం చెక్ చేయండి, చాలా పెద్ద ద్వారము. మామూలుగా మనం చిన్న చిన్న ద్వారాలు పెడితేనే రెండు కూడా కిటికీలు ఆనించి పెడతాము, కానీ ఇక్కడ ఎక్కడ కిటికీ ఆనించకుండా విడివిడిగా ఉంటాయి. అతిపెద్ద సింహద్వారం ఎత్తు కూడా చూడండి ఎంత ఎత్తు ఉంటుందో. అంటే దీని స్లాబ్ ఎత్తు కూడా సుమారుగా 16 అడుగులు ఎత్తు ఉంటుంది స్లాబ్ ఎత్తు. దీని గురించి, ఈ గృహం గురించి నేను క్రితంలో కూడాను ఒక 8 వీడియోల దాకా అప్లోడ్ చేస్తున్నాను, బేస్ కొలతల దగ్గర నుంచి కూడాను. ఇప్పుడు వర్క్ గోడల దగ్గరకు వచ్చింది. కాబట్టి అతిపెద్ద సింహద్వారాలు మీరు ఎక్కడైనా కానీ చూస్తుంటే తప్పకుండా మన యూట్యూబ్లో ఏ జిల్లా ఎక్కడనేది మీ గృహాల్లో ఎక్కడైనా చూస్తుంటే కామెంట్ చేయండి, పెట్టచ్చు. కానీ ఈ గృహం కొలత ఆధారంగా మనం తీసుకుంటే ఈ గృహం సుమారుగా 10,000 SFT slab area ఉంటుంది, ఓన్లీ G+1 మటుకే. కాబట్టి దానికి తగ్గట్టుగా మళ్ళీ దీనికి ఆయం కట్టి ఆయం ప్రకారంగా ఇక్కడ గుమ్మాన్ని ఏర్పాటు చేయడం జరిగింది వాస్తు ప్రకారంగా. కాబట్టి అతిపెద్ద ద్వారాలు పెట్టచ్చు, కానీ ఆ గృహం యొక్క నమూనా కొలతల ఆధారంగా మనం చేయాలి. జై శ్రీమన్నారాయణ.